Welcome to J6 news media. Congress party బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ ఎస్సీ వర్గీకరణ బిల్లుకు చట్టసభల్లో ఆమోదం తెలపడంతో హర్షం వ్యక్తం చేస్తూ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు. CM Revanth Reddy, TPCC chief Mahesh Kumar గౌడ్కి AMC chairman Saibaba Goud, మాజీ మున్సిపల్ చైర్మన్ అయ్యప్ప శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ లింగగౌడ్, కాందేశ్ శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. ప్రస్తుతం అక్కడ మా బ్యూరో చీఫ్ జానా రమేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Ramesh, over to you.
నమస్తే. ప్రస్తుతం మనము నిజామాబాద్ జిల్లా ఆర్మూరు అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ నేతలతో ఉన్నాం. అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించిన సందర్భంగా వారిని అడిగి వారి మాటలు తెలుసుకునే ప్రయత్నిద్దాం. అన్న చెప్పండి, అసలు ఏంటి సందర్భం?
రిజర్వేషన్ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదించినందుకు మరియు మాదిగల ఉపకులాల వర్గీకరణ బిల్లును కూడా నిన్నటి అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదించినందుకు తెలంగాణ బీసీ ఎస్టీ మైనారిటీల అందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు అన్ని వర్గాలకు సముచిత స్థానం కల్పిస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎన్నో సంవత్సరాలటువంటి ఆకాంక్ష శ్రీ రాహుల్ గాంధీ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణ పర్యటనకు వచ్చినప్పుడు ఆయన కులగణన గురించి ప్రస్తావించడం జరిగింది. మా అధినాయకుని యొక్క ఆకాంక్షను గుర్తించిన సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి 5-6 నెలల మాసాల్లోపే కులగణన చేపట్టి విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత వెనువెంటనే కులాల వారీగా ఎవరు శాతం ఎంత, ఆ దశన దామాషా ప్రకారం రిజర్వేషన్లు కూడా ప్రకటించే విధంగా అసెంబ్లీలో మొన్న 42% బీసీలు 42% ఉన్నట్టు తేల్చిన వెంటనే 42% చట్టసభల్లో కానీ విద్యా ఉపాధి అవకాశాల్లో కానీ వారికి 42% రిజర్వేషన్ ఏదైతే బిల్లును ఆమోదించిర్రో ఇది శుభసూచకం. రాష్ట్రంలో రాబోయే తరంలో బీసీలకు ఒక మంచి సువర్ణావకాశంగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, ఆర్మూర్ నియోజకవర్గం తరఫున ఆయనకు అభినందిస్తూ ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. జై కాంగ్రెస్.
మీరు చెప్పండి సీనన్న, అసలు ఏంటి అసలు ఒక బీసీ నేతగా?
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే నిర్ణయాలు తీసుకోవడంలో చాలా గొప్ప పార్టీ. తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఎలక్షన్లో రాహుల్ గాంధీ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో, రేవంత్ రెడ్డి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో కులగణన చేస్తామని, కులగణన చేసి 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తూ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కూడా రిజర్వేషన్లలో ఎవరికి ఎంత రిజర్వేషన్ అనేది కూడా విభజించి చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు ఆయన ముఖ్యమంత్రిగా ఉండడం తెలంగాణ ప్రాంతానికి చాలా గౌరవం. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలని ప్రతి హామీని ఒకటి ఒకటి చేసుకుంటూ ముందటికెళ్తున్నాడు. ఈ 42% రిజర్వేషన్ని కూడా నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో అన్ని పార్టీలను ఒప్పించి, ఒక పార్టీ కాదు అన్ని పార్టీలని ఒప్పించి, ప్రతిపక్షాలను కూడా ఒప్పించి ఆ బిల్లుని కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా మేమనుకుంటున్నాం, బీసీలం అనుకుంటున్నాం, బీసీల పట్ల కేంద్ర ప్రభుత్వానికి ప్రేమ ఉంటే తొందరలోనే ఆమోదించి కేంద్ర ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ ఈ బిల్లుని తొందరగానే ఆమోదించాలని కోరుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీకి ఏది కూడా తూచ తప్పకుండా 2 లక్షల రుణమాఫీ కానీ, సిలిండరే కానీ, 500 రూపాయలకు ఉచిత బస్సే కానీ, ఏ పథకం తీసుకున్నా రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం, దాన్ని అమలుపరచడంలో కూడా ముందుంటున్నాడు. ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా ఆయన శాయశక్తుల కష్టపడుతూ ఈరోజు ఆయన అనుకున్న పనులన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉండడం తెలంగాణ ప్రజల యొక్క అదృష్టంగానే భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా ప్రభుత్వంలో ఇచ్చిన హామీలన్నీ పేద ప్రజలకు అందే విధంగా ఉన్నాయి. ఇప్పుడు సిలిండర్ బుడ్డే కానీ, గ్యాస్ కనెక్షనే కానీ, ఉచిత బస్సే కానీ ప్రతిదీ కూడా పేద ప్రజలకే అందుతున్నది. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఆ ఏవైతే మిగిలిన పథకాలు కూడా తొందరలోనే ఇస్తాడని మేము ఆశిస్తున్నాం.
ఒక మాట మీరు చెప్పండి వెంకట.
ఈరోజు బీసీల కులగణనలో భాగంగా ఈరోజు మా రాష్ట్ర నాయకుడు ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేస్తూ మరి అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఉన్న నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి అంబేద్కర్ గారికి పూలమాల వేస్తూ ఈరోజు చెప్తాం, గర్వించదగిన విషయం అని చెప్తా ఉన్నాము. ఎందుకంటే బీసీల ఒక చిరకాల వాంక్ష, గత దశాబ్దాల నుంచి మన నాయకులు చాలా పోరాడుతున్నారు, ప్రత్యేక విభజన కలగాల, విభజన తేవాలని చెప్పేసి. ఈ విభజన, ఈ నిర్ణయంతో బీసీ నాయకులందరికీ ఒక చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే యువతకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. రిజర్వేషన్లో 42 రిజర్వేషన్లు అంటే మనకు గతంలో ఎక్కువ కులాలు ఉన్న ఏదైనా బీసీలు ఉంటారు కాబట్టి చాలా నష్టపోయినాం. ఇప్పుడు అది ఉండకుండా చాలా ముందులో ఉంటామని చెప్తా ఉన్నాము. రాజకీయంగా కూడా చాలా చైతన్యవంతులు అవుతారు. అన్ని విధాల ఉపాధి కానీ ఉద్యోగాలలో కానీ అన్ని విధాల మనం ముందుకు రాణిస్తామని చెప్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి లక్ష్యం ఒకటే, ఇది బడు బలహీన వర్గాల పార్టీ, ఇది పేదల పార్టీ, పేదల కోసం అహర్నిశలు కొనసాగిస్తా ఉన్నాడు. ఎందరు ఏకమైనప్పటికీ తను చేసింది ఖచ్చితంగా చేసి చూపిస్తా అంటాడు. గతంలో రాహుల్ గాంధీ గారు తెలంగాణ పర్యటనలో భాగంగా ఆ రోజు కూడా బీసీలకు పెద్దపీట వేస్తా అని చెప్పడం జరిగింది. చెప్పింది చెప్పినట్లుగా మన రాష్ట్ర నాయకత్వము ఈరోజు బీసీ కులగణన చేసి ఏకగ్రీవ తీర్మానంతో ప్రవేశపెట్టడం జరిగింది.
ఈరోజు ఒక బీసీ బలుగు బలహీన వర్గాల వారికి, ఎస్సీలకు అందరూ కూడా ఒక పండుగ రోజు వాతావరణం. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయం బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని ఒక ఆయనకు ఆశయం ఉండే. ఆ ఆశయానికి అనుగుణంగా ఈరోజు ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, పేదల ప్రభుత్వం. మరి ఈరోజు మరి గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి కార్యక్రమాలు, ఒకటి కులగణన కానివ్వండి, రెండవది ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం కానివ్వండి, ఈరోజు బీసీ రిజర్వేషన్ పెంపు బిల్లు కానివ్వండి, ఈ విధంగా అనేక పేదల పాలిట, పేదల పక్షపాతిగా, రైతుల పక్షపాతిగా, బడుగు బలహీన వర్గాల పక్షపాతిగా మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రజాప్రభుత్వం నడుస్తుంది. మరి ఈరోజు మేము ఎస్సీ వర్గీకరణ విషయంలో, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ పెంపు విషయంలో మేము పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరి ఆయన విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వము మరి బీసీల అనుగుణంగా, ఎస్సీ ఎస్టీల మైనార్టీల అనుగుణంగా, మరి పేదల అనుగుణంగా కార్యక్రమాలు చేపడుతున్నాడు. చాలా గొప్ప విషయము, మరి సువర్ణ అక్షరాలతో లిఖించదగిన విషయం. మరి అదేవిధంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మా ముఖ్యమంత్రి గారు మరి బీసీలకు అనుగుణంగా, అదేవిధంగా ఎస్సీలకు అనుగుణంగా, పేదలకు అనుగుణంగా ఏవైతే బిల్లు తీర్మానం చేయడం జరిగిందో, మీరు కేంద్ర ప్రభుత్వం కూడా మీరు మరి మీ చిత్తశుద్ధిని మరి మీరు నిరూపించుకోండి. మరి ఈ బిల్లును ఆమోదం చేయకుంటే మేము తదుపరి కార్యక్రమము మేము చేపడతామని చెప్పి సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
బీసీల పక్షపాతిగా రేవంత్ సర్కార్ వ్యవహరిస్తుందని, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం తమ చిత్తశుద్ధిని నెరవేర్చుకుంది, ఇప్పుడు మిగిలింది కేంద్ర ప్రభుత్వ చిత్తశుద్ధి అని చెప్పేసి ఆర్మూర్లో ఉన్నటువంటి బీసీ కాంగ్రెస్ నేతలు తెలియజేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Vote Sumalatha.
Thank you Ramesh. చూస్తూనే ఉండండి, వార్త ఆగదు, నిజం దాగదు. మీ J6 news media.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.